ఏపీ రాజధాని అమరావతికి మళ్లీ పూర్వ వైభవం రానుంది. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలయ్యాయి. వెలగపూడిలోని సచివాలయం వెనుక వైపు ఉన్న ఎన్ నైన్ రోడ్ దగ్గర నుంచి ముళ్ల పొదల తొలగింపు ప్రారంభమైంది. దట్టంగా ఎదిగిన ముళ్ల కంపలను, పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని ప్రొక్లైనర్లతో తొలగిస్తున్నారు. జోన్లుగా విభజించి ముళ్ల కంపలు, తుమ్మ చెట్లు, చెత్తా చెదారాన్ని తొలగిస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ కు టెండర్లు పిలవగా ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలకు ఎన్సీసీఎల్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. గత ఐదేళ్లలో రాజధాని నిర్మాణాన్ని పట్టించుకోకపోవడంతో మొత్తం ఇరవై మూడు వేల ఎకరాలు తుమ్మ చెట్లు, ముళ్ల కంపలతో నిండిపోయింది. అమరావతిలో దాదాపు డెబ్బై శాతం అడవిని తలపిస్తూ ఉండడంతో ముళ్ల కంపలను, చెట్లను తొలగించాలని మున్సిపల్ శాఖ నిర్ణయం తీసుకుంది. నెల రోజుల్లోనే వీటిని తొలగించనున్నారు. మొత్తం తొంభై తొమ్మిది డివిజన్లలోనూ ఒకేసారి జంగల్ క్లియరెన్స్ పనులు పూర్తి కానున్నాయి. ముళ్లకంపలు, తుమ్మ చెట్లు పెరిగిపోవడంతో రైతులకు ఎవరి ప్లాట్లు ఎక్కడుందో తెలియని పరిస్థితి ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టింది. జంగిల్ క్లియరెన్స్ అయితే రైతులకు ఎవరి ప్లాట్లు ఎక్కడుందో తెలుస్తుందన్నారు మంత్రి నారాయణ.
అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్గా ఆ రోజు డిసైడ్ చేసామో దాంట్లో డ్రోన్ ద్వారా అధికారులు యాక్చువల్గా ఎంత కంప చెట్లు ఉంటాయనేది ఎస్టిమేట్ చేస్తే సుమారుగా ఇరవై నాలుగు వేల ఎకరాలని వచ్చింది. దాని మీద టెండర్లు పిలిచారు. ఇవన్నీ దిట్టమైన పొదల్లాగా తయారైపోయినాయి, అడవుల్లాగానే. దానికి యాక్చువల్గా టెండర్లు పిలిచి వన్ మంత్లో క్లియర్ చేసేటట్టుగా ఇవ్వటం జరిగింది. దాని పనులు ఈరోజు యాక్చువల్గా స్టార్ట్ చేసాం. ఇది చాలా శుభదినం, ఇవాళ వర్షం కూడా వస్తుంది. అందువల్ల వన్ మంత్లో ఇది క్లియర్ చేస్తే అసలు ఎవరి ప్లాట్లు ఎక్కడున్నాయనేది తెలుస్తుంది. ఆ తర్వాత మిగతా పనులను ముందుకు తీసుకు.